మరి తెలంగాణ సర్కారు దిగిపోయే నాటికి రైతు బంధు ఖాతాలే అరవై తొమ్మిది లక్షల పైచీలకు ఉంటే మరి రుణాలు తీసుకున్నటువంటి రైతుల సంఖ్య అరవై లక్షల పైచీలకు ఉంది ఈరోజు తెలంగాణలో బ్యాంకుల రుణాలు పొందినటువంటి రైతుల సంఖ్య అరవై లక్షల పైచీలకు ఉంది మరి ఈ అరవై లక్షల పైచీలకు రుణాలు పొందినటువంటి రైతులు ఉన్నప్పుడు నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి రీటరేట్ చేస్తున్నా పునరుద్ఘాటిస్తున్నా ఐదు ఎకరాల లోపు భూమి ఉండేటువంటి రైతుల సంఖ్యనే ఎక్కువ తొంభై రెండున్నర శాతం భూమి ఐదు ఎకరాల లోపున్న రైతుల చేతిలో ఉంది అటువంటి అప్పుడు లక్షలోపు రుణం లక్షకు మించి ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకు రుణం ఏ బ్యాంకులు ఇవ్వవు ఇవ్వలేదు అటువంటి అప్పుడు అత్యధిక లక్ష రూపాయల రుణం కలిగినటువంటి రైతుల సంఖ్య గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది లక్షలు ఉంటే మా ప్రభుత్వంలో ఇప్పుడు అది ఖచ్చితంగా నలభై నుంచి నలభై ఐదు లక్షల మధ్యలో ఉండాలి నలభై నుంచి నలభై ఐదు లక్షల సంఖ్యగా ఉండాల లక్షలోపు రుణాలు పొందినటువంటి వాళ్ళు లేదు వీళ్ళు కొందరు ఓవర్ ల్యాప్ అయ్యి లక్షన్నరలో పడింది అనుకుంటే కూడా మీరు మొదటిసారి రెండోసారి కలిపి చేసింది ఎంత ఇప్పుడు రైతుల సంఖ్య ఎంత పదకొండు లక్షలు మొదటిసారి రెండవసారి చేసింది ఎంత లక్ష నుంచి లక్షన్నర మధ్యలో చేసింది ఎంత ఆరు వేల ప ఐదు లక్షల పై చిల్కు అంటే మొత్తం మొత్తం ఎన్ని లక్షల మంది అన్నట్లు మరి ఈ రైతుల సంఖ్య అంతా ఎడిపోయింది రైతులు మాయమైపోయినరా మీరు లెక్కన లేకుంటే సంఖ్యను మీరు మాయం చేస్తరా ఇచ్చినమని నమ్మబలకడం కోసం మీరు చెప్తున్నారు కానీ అసలు రుణమాఫీపై రైతుల సంఖ్యపై మీరు స్పష్టత ఎందుకు ఇస్తలేరు మొదటి నుంచి పడదాకా రుణమాఫీకి అర్హమైనటువంటి రైతుల సంఖ్య జిల్లాల వారిగా ఇది ఎందుకు ఇస్తలేరు ఏం గోప్యం ఉంది దీంట్లో ఎందుకు గోప్యత మెయింటైన్ చేస్తున్నారు ఈ కారణం కారణమేంది